ఈరోజు మనము నేను తినే ఆహారం కదా, ఏమి ఆహారం తింటాము మనము? ఉదయం లేచిన తర్వాత తెలుసు కదా, స్నానం చేస్తాము, బ్రష్ చేస్తాము, ఆ తర్వాత తల దూకుంటాము, తర్వాత పౌడర్ పూసుకొని దేవునికి మొక్కుకొని మనము మంచి ఉతికిన గుడ్డలు వేసుకొని ఆహారం తినాలి కదా. ఆ ఏం ఆహారం తినాలి? అన్నం, ఏ ఆహారమైనా, ఉదయం టిఫిన్ అయినా, మధ్యాహ్నం భోజనమైనా, నైట్ భోజనమైనా మనము ఏం చేయాలి? తినకముందు ఏం చేయాలి బంగారు? ఏం చేయాలి తినకముందు? Very good. చేతులని సబ్బుతో శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత మనము ఆహారం తినాలి. ఉదయం టిఫిన్ వేడి వేడిగా తినాలి. అర్థమైందా? సద్దిని, సద్దన్నము, సద్ది చారు అవన్నీ మనం తినకూడదు. వేడిగా వేడన్నమైనా తినాలి. అర్థమైతుందా? సద్దన్నము సద్ది చారు తినకూడదు. అర్థమైందా పిల్లలు? శుభ్రంగా ఉండాలి. మనం తినే ప్లేట్లు శుభ్రంగా సబ్బుతో కడుక్కొని ఉండాలి. గ్లాసులు గలీజ్గా ఉండకూడదు. మనం ముట్టుకుంటేనే బంక బంకగా ఉంటుంది. కాబట్టి మనము తినే చేతులని శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలి. మనం తినే ప్లేట్లు శుభ్రంగా ఉండాలి. మనం తాగే గ్లాసు నీళ్లు తాగుతాం కదా, గ్లాసులు కూడా ఏమి గలీజ్ లేకుండా శుభ్రంగా ఉండాలి. శుభ్రమైన వాటితోనే మనము తినాలి. అర్థమైందా? గలీజ్గా ప్లేట్ ఉందనుకో, నువ్వు చేతులు కడుక్కోకుండా సబ్బుతో నేరుగా ఏమా టిఫిన్ పెట్టుమా అని తిన్నామనుకో, అందులో ఈగులు కూడా పడిండొచ్చు అంతకు ముందు మనం కడగకపోతే. అర్థమైన? దోమలు వాలిండొచ్చు, క్రిములు వాలి వాలిండొచ్చు. అవన్నీ మనము ముందు రోజు ప్లేట్ మీ అమ్మ సరిగ్గా కడగకుండా ఆ ప్లేట్ నువ్వు తిన్నామనుకో ఏమైతుంది? అంటు రోగాలు వస్తాయి. అర్థమవుతుందా పిల్లలు? ఏం రోగాలు వస్తాయి? ఆ జలుబు, తలనొప్పి, దగ్గు, జ్వరము వస్తుంటాయి. కాబట్టి మనం తినే ఆహారం శుభ్రంగా ఉండాలి. మీ అమ్మలు కూడా నీకు పెట్టేటప్పుడు చూడండి, అన్నం మీద మూతలు పెడుతుంది. మీరు తినేటప్పుడు మీ అమ్మ ప్లేట్లు వేసిన తర్వాత మీ అమ్మ పాత్ర పైన మూత పెట్టిందా లేదా మీరు చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలు ఎక్కువ బయట ఈగులు అన్నిటిపైన వాలుతూ ఉంటాయి. ఆ ఈగులన్నీ మీ అమ్మ మూత వేయలేదనుకో ఆ పాత్ర పైన ఈగులన్నీ వచ్చి దాంట్లో వాలేసి ఆడ కూర్చుంటాయి, గలీజ్ చేసేస్తాయి. ఆ అన్నం మీ అమ్మ అట్లే గెరిటతో వేసిందనుకో, అది తిన్నామనుకో మనకు వామిటింగ్స్, మోషన్స్ అంటే వాంతులు, భేదులు అవుతాయి. అర్థమైందా? మనం తినే ఆహారం శుభ్రంగా ఉండాలి, నీట్గా ఉండాలి, వంట పాత్రలు శుభ్రంగా ఉండాలి, తినే ప్లేట్లు శుభ్రంగా ఉండాలి, గ్లాసులు తాగడానికి శుభ్రంగా ఉండాలి, చెంబులు శుభ్రంగా ఉండాలి. అర్థమైతా ఉందా? మనం బట్టలు స్నానమే కాదు, తినే ఆహారం కూడా వేడి వేడిగా శుభ్రంగా ఉండాలి. అర్థమైందా పిల్లలు? అవి పాటిస్తారా మీరు? Very good, very good.